హాయ్ ఫ్రెండ్స్, ఇది మన పొలం. ఇది దాదాపు 1 ఎకరా 80 సెంట్ ఉంది. దీంట్లో మనం పత్తి మరియు వక్క సాగు చేస్తున్నాం. సో తక్కువ భూమి ఉన్న వాళ్ళు ఇలా అంతర పంట కూడా దాదాపు 3 ఇయర్స్ వరకు వక్క తోటలో ఏమన్నా అంతర పంట వేసుకోవచ్చు. ఇది మేము ఇంతకుముందు వేరుశెనగ వేసాం, బాగా పండింది. ఇప్పుడు రెండో పంటగా ఇప్పుడు పత్తి సాగు చేస్తూ ఉన్నాం. ఇందులో ఆడ మరియు మగ చెట్టు అని రెండు రకాలుగా ఉంటాయి. ఇందులో మేము మొత్తం ఆడ చెట్లను వేసాం. ఇది ఈ చెట్లకు మనమే ఇది ఇలా ట్యూబ్లో తీసుకొని మేము మనమే క్రాస్ చేయాలా. ఇక్కడ చూడండి, అతను క్రాస్ చేస్తూ ఉన్నాడు. పూలు తీసేసి దాన్ని క్రాస్ చేయాలా. ఇది మెయిన్గా ఇది విత్తనాలు మార్కెటింగ్. ఇది ఒక క్వింటాల్ 55,000 వరకు ఉంటుంది ఇది. మళ్ళీ పత్తి కూడా తీసుకుంటారు ఇది. ఇందులో చూడండి, ఇప్పుడు ఇది ఒక చెట్టు. ఇది క్రాస్ చేయడం ఇప్పుడు చూడండి, చూస్తారు ఇక్కడ చూపిస్తాడు ఇతను. అలా పూలు తీసేయాలి. అది తీసేసి అది ఇంజక్షన్ ట్యూబ్లో నుంచి అది అలా అలా క్రాస్ చేస్తారు. అది క్లియర్గా చూపిస్తాడు చూడండి. ఇప్పుడు ప్రతి చెట్టుకి ప్రతిరోజు ఇట్లా చేయాలా. 45 డేస్ ఇలా చేస్తూనే ఉండాలా. డైలీ చేయాలా ఇది. అంటే మధ్యాహ్నం లోపల చేసేయాలా ఇది, ఎండ వచ్చే లోపల. అలా క్రాస్ చేస్తే అది కాయ అవుతుంది. అది అంటే బాగా విత్తనాలు కానీ పత్తి కానీ బాగా వస్తుంది అది. సో ఇదండి. Thank you.